వసతి గృహాల విద్యార్థులు ఆరోగ్యం, ఆహారం, చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ సూచించారు. శుక్రవారం సాయంత్రం కల్వకుర్తి పట్టణంలోని వెనుకబడిన తరగతుల బాలుర సంక్షేమ వసతి గృహాన్ని అదనపు కలెక్టర్ సీతారాంతో కలిసి ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులతో కలిసి హాస్టల్ తరగతి గదులను, వంట గదులను కలెక్టర్ పరిశీలించారు. వార్డెన్ సిబ్బంది వివరాలను విద్యార్థులతో అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కల్వకుర్తి బాలురు వసతి గృహాన్ని సందర్శించడం జరిగిందని, విద్యార్థులతో కలిసి భోజనం చేశామని, భోజన నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నట్లు విద్యార్థులు తెలిపారని కలెక్టర్ చెప్పారు. విద్యార్థులు తన దృష్టికి తెచ్చిన మరుగుదొడ్లు మరియు కాంపౌండ్ వాళ్ళు తదితర అంశాలను ఈఈపీ ద్వారా పనులు పూర్తి చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. జిల్లాలోని అన్ని వసతి గృహాలను సందర్శించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించేందుకే మొదటి ప్రాధాన్యత ఇస్తామని, విద్యార్థులకు రుచికరమైన భోజనాన్ని అందించాలని ఈ సందర్భంగా అధికారులకు ఆదేశించారు.
తెలుసా నీకు? ఎవరు మీ వార్డెన్ ఎవరో తెలుసా నీకు? ఎవరు?